ప్ర‌స్తుతం ప్ర‌పంచవ్యాప్తంగా క‌రోనా క‌రాళ నృత్యం చేస్తోంది. ఈ మ‌హ‌మ్మారి నుంచి ర‌క్షించుకునేందుకు ప్ర‌జ‌లు నానా తిప్పలు పడుతున్నారు. అయితే అల్లం నీళ్లు తీసుకోవడం వల్ల అల్లంలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్స్ మీ శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంపొందిస్తుంది. ఇమ్యూనిటీని పెంచడం మాత్రమే కాదు, అల్లం నీరుతో మరెన్నో ప్రయోజనాలు ఉన్నాయి. విటమిన్ సి, మెగ్నీషియం, ఎన్నో మినరల్స్ కలిగిన అల్లం మన శరీరానికి చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా వైద్యులు కరోనాతో యుద్ధం చేయాలంటే రోగనిరోధక శక్తిని పెంచుకోవాలని చెప్తూ ఉంటారు. ప్రజలందరూ కూడా ఆ వైపుగా అడుగులు వేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే వేడి నీటిలో అల్లం కలిపి తీసుకుంటారు. ఇక చాలామంది కీళ్ళ నొప్పులు, ఇతర నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా. అయితే ఎలాంటి నొప్పులైనా సరే తగ్గించే గుణం అల్లానికి ఉంది. అందుకే ప్రతిరోజు అల్లం నీళ్లు తాగితే నొప్పుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. అలాగే ప్రతిరోజు అల్లం నీళ్లు తాగితే షుగర్ లెవెల్స్ కంట్రోల్డ్గా ఉంటాయి. అజీర్తితో బాధపడుతున్న వాళ్ళు కూడా అల్లం రసాన్ని తాగితే ఉపశమనాన్ని పొందుతారు. మరియు అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్స్, దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుంచి తొందరగా కోలుకునే గుణాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఒకటి, అల్లం మంచిదే కానీ అల్లం పైన పొట్టును తీయకుండా కానీ వినియోగిస్తే సమస్యలు తప్పవు అంటున్నారు నిపుణులు. చాలామంది అల్లాన్ని వేడి నీటిలో కలిపి తాగేటప్పుడు తొక్క తీయకుండా వాడేస్తూ ఉంటారు. వాస్తవానికి అల్లం పైన తొక్కలో విష పదార్థాలు ఉంటాయట. అవి ఆరోగ్యానికి హాని చేస్తాయని అంటున్నారు నిపుణులు. కాబట్టి అల్లం తొక్క తీసి వినియోగించాలని సూచిస్తున్నారు.